విజయవాడ రైల్వే స్టేషన్లో ఘోర ఘటన చోటు చేసుకుంది. దేవిశెట్టి జాయిబాబు అనే యువకుడు తీవ్రమైన గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. వివరాల్లోకి వెళితే సెప్టెంబర్ 13 అర్ధరాత్రి 12:50 సమయంలో తెనాలికి వెళ్లేందుకు పద్మావతి ఎక్స్ప్రెస్ ఎక్కేందుకు వచ్చిన జాయిబాబు స్టేషన్ ప్రీమియం పార్కింగ్ వద్ద టాయిలెట్ అవసరం ఉండడంతో అక్కడే విధుల్లో ఉన్న RPF కానిస్టేబుల్ రామారావు విచక్షణారహితంగా ప్లాస్టిక్ పైపుతో దాడి చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ దాడిలో బాధితుడు కంటికి తీవ్ర గాయం కావడంతో చూపు కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. గాయాలతో స్పృహ తప్పిన బాధితుడు వెంటనే ఆసుపత్రికి తరలించబడ్డాడు. ఆ తర్వాత స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్లగా ఏఎస్ఐ నాగేశ్వరరావు సహ సిబ్బంది సహకరించకుండా కానిస్టేబుల్ కు మద్దతు మాట్లాడారని బాధితుడు ఆరోపించాడు. తర్వాత రాజీ పేరుతో కేవలం 15,000 రూపాయలు ఇచ్చి కేసు ఉపసంహరించుకునేలా ఒత్తిడి తెచ్చినట్లు తెలుస్తోంది. కానీ వైద్యులు ఆయన కంటికి శాశ్వత నష్టం వాటిల్లిందని స్పష్టం చేశారు. ప్రస్తుతం శంకర్ ఐ హాస్పిటల్లో అత్యవసర శస్త్రచికిత్స చేయాల్సి ఉందని వైద్యులు చెబుతున్నారు. దీనికి భారీ ఖర్చు అవుతుందని తనకు సహాయం చేయాలని బాధితుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వేడుకుంటున్నాడు.